కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక పోస్ట్ పెట్టి దాన్ని ఖండించడం జరిగింది. అదేవిధంగా వైసీపీ పార్టీ తరపు నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. రోజా గారు మాట్లాడడం జరిగింది. అంబటి రాంబాబు గారు మాట్లాడడం జరిగింది. ఇలా వైసీపీ వాళ్ళందరూ ఆ అరెస్ట్ని ఖండించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పాలన చేస్తుంది అన్నట్టు మాట్లాడారు. యాక్చువల్గా కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటి? అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల్ని కించపరిచేటట్టు కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది ఆయన డిబేట్లో. అందుకనే ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన మాట్లాడిన ఛానల్ ఏంటి? సాక్షి ఛానల్. సాక్షి ఛానల్ దేనికి అనుకూలంగా ఉంటుంది? ఎస్పెషల్లీ ఇంక మనం చెప్పనవసరం లేదు, వైసీపీకి తలొగ్గే ఉంటుంది. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నాకు ఛానల్ లేదు, పత్రిక లేదు అని చెప్పి మాట్లాడతారు. సాక్షి ఛానల్లో అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళల మనోభావాలు దెబ్బతినేటట్టు, వాళ్ళని కించపరిచేటట్టు వీళ్ళ డిబేట్లు పెట్టుకుని మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు బయటకు వచ్చి దాన్ని ఖండించలేదు. ఈ రోజు మాత్రం వైసీపీలో ఉన్నటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కొమ్మినేని శ్రీనివాసరావు గారి అరెస్ట్ తప్పు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవటానికి ఒక కారణం రాష్ట్రానికి రాజధాని లేకపోవటం, అమరావతి ప్రాంతాన్ని రాష్ట్రానికి రాజధానిగా ఆయన యాక్సెప్ట్ చేయకపోవడం ఒక పార్ట్ ఆయన ఓటమిలో. కానీ దాని నుంచి ఏమాత్రం గుణపాఠాలు వైసీపీలో ఉన్నటువంటి నాయకులు నేర్చుకోవట్లేదు. ఆ నాయకులు అధినాయకుడి దగ్గరికి తీసుకెళ్ళి ఆయనకి నచ్చ చెప్పే ప్రయత్నం అసలు చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చిన ప్రతిసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం మందే అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అధికారం రావాలంటే అసలు రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ ఏంటి? అమరావతి ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకీభవిస్తున్నారా, లేకపోతే గతంలో మాదిరే మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నారా, లేకపోతే గతంలో మాదిరి ఐదు సంవత్సరాలు పరిపాలించేశారు కదా, రాజధాని లేకోకుండా సారీ రాజధాని లేకోకుండా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి ఎక్కిన తర్వాత పరిపాలించేద్దాం అనుకుంటున్నారా? ఆయన ఏ స్టాండ్తో ఉన్నారు? ఇది ఎన్నికల ముందు ప్రచారంలో ఆయన ఒక స్టాండ్ తీసుకుని వచ్చి మాట్లాడదాం అంటే పని అయ్యే విషయం కాదు. ఆయన ఇప్పుడే ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలి. యాక్సెప్ట్ చేస్తే అమరావతిని యాక్సెప్ట్ చేసి మాట్లాడేయాలి. నేను తీసుకున్నాను, గతంలో తప్పు చేశాను, సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అని చెప్పి నేను ఏకీభవిస్తున్నాను అని చెప్పి ఆయన బయటకు వచ్చి ఓపెన్గా మాట్లాడేయాలి. లేకపోతే మూడు రాజధానులకు కట్టుబడి ఉంటే మూడు రాజధానులనే ఓపెన్గా మాట్లాడాలి. అంతేగాని ప్రెస్ మీట్లు పెట్టి ఐదు వేల ఎకరాలు ఎందుకు, రెండు వేల ఎకరాలు ఎందుకు, మూడు వేల ఎకరాలు ఎందుకు అని చెప్పి అమరావతి మీద బురద జల్లే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేయకూడదు. ఆయన ఛానల్ కాకపోయినప్పటికీ ఆయన మీద అభిమానంతో ప్రేమించే సాక్షి ఛానల్లో అమరావతి మీద బురద జల్లే కార్యక్రమాలు పెట్టకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తలతిక్క నిర్ణయాలు తీసుకుంటానే ముందుకెళ్తానంటే కనుక మళ్ళీ గట్టి ఎదురు దెబ్బలు తగులుతాయి. నేను ఎప్పుడో ఎన్నికల ముందు రాజధాని విషయంలో ఒక స్టాండ్ తీసుకుని ప్రజల్లోకి వెళ్తానంటే కనుక అది ప్రజల్లోకి వెళ్దా, ప్రజలు నమ్మరు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం వైసీపీ వాళ్ళు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో సక్సెస్ అవ్వలేదు.
పూర్తి స్థాయిలో మద్యం విషయంలో ఇరకాటంలో పెట్టచ్చు, ఇసుక విషయంలో ఇరకాటంలో పెట్టచ్చు, పథకాల విషయంలో ఇరకాటంలో పెట్టచ్చు, ప్రాజెక్టులు, ఈ పోలవరం ప్రాజెక్టు లేకపోతే అమరావతి, జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా వెళ్ళి అమరావతి ప్రాంతంలో ఇవి ఇవి పనులు చేస్తున్నారు, ఇక్కడ ఎలగబెట్టింది ఏం లేదు, సంవత్సర కాలంలో పోలవరం ప్రాజెక్టు మేము మొదలు మేము ఉన్నప్పుడు ఇక్కడ వరకు చేశారు, సో ఇప్పుడు వీళ్ళ అధికారం వచ్చి సంవత్సరం కాలమైంది, ఇది పురోగతి చూపించారు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా అక్కడికి వెళ్ళి మాట్లాడాలి. అంతేగాని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎవరిని క్వశ్చన్లు అడగకుండా చేసి ఆయనే కొన్ని క్వశ్చన్లు రాసుకొచ్చి ఆయనే దానికి ఆన్సర్ చెప్పుకుంటూ వెళ్ళిపోతే కనుక ఏం ఉపయోగం? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి ఒక మైనస్ ఏంటంటే ఆయన ఒక వ్యక్తిపరంగా విమర్శలు చేయగలడు, కానీ ఏదన్నా ఒక సబ్జెక్ట్ తీసుకుండి, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన ఒక సబ్జెక్ట్ తీసుకుండి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కనుక ఖచ్చితంగా పేపర్ ఉండాలి, ఆయనకు ఒక స్క్రిప్ట్ ఉండాలి. మాట్లాడలేదు. సబ్జెక్ట్ పరమైన విషయాలు జగన్మోహన్ రెడ్డి గారు అంత ప్యూర్లీ కరెక్ట్గా మాట్లాడలేదు. తెలుగుదేశంలో చాలామంది నాయకులు ఉన్నారు. When compare to Lokesh గారే, లోకేష్ గారితో కంపేర్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా వీక్ సబ్జెక్ట్ పరంగా మాట్లాడడం. ఆ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ పరంగా మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి దొరుకుతారు. ప్రతిసారి చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే అందరి నోళ్ళు మూతపడిపోవాలి అంటారు. మూతపడిపోతున్నాయి నిజంగా. వైసీపీ వాళ్ళ నోళ్ళే మూతపడిపోతున్నాయి ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటే. అన్ని అన్ని లొసుగులు ఉంటున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరిగ్గా ఒక విషయంలో కూడా వాళ్ళని ఇరకాటంలో పారేయటంలో వైసీపీ పూర్తిగా విఫలమైంది. ఈ మధ్య కాలంలో ఇంకా గ్రాఫ్ పడిపోతుంది. వెన్నుపోటు దినమా ఎందుకు జరుపుకున్నట్టు అసలు అది? జగన్మోహన్ రెడ్డి గారే ఆ దినంలో పాల్గొనలేదు. ప్రజలు ఇచ్చిన తీర్పుని జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించుకోకుండా దాన్ని వెన్నుపోటు దినం అని చెప్పి ఒక పేరు పెడితే ప్రజలు ఏమనుకుంటారు అసలు? ఆ గంజాయి బ్యాచ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి రావడం, వాళ్ళ అమాయకులు అని చెప్పి చెప్పడం, వాళ్ళ మీద గతంలో ఉన్నటువంటి కేసులు అవేమీ ఎంక్వైరీ చేసుకోకుండా ఏదో నాలుగు పిచ్చి మాటలు మాట్లాడేసి వచ్చేయడం. ఈరోజు ఇది సాక్షి ఛానల్లో అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళల్ని కించపరిచినట్టు మాట్లాడితే వైసీపీలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడు బయటకు వచ్చి మాట్లాడలేదు. అంటే అమరావతి ప్రాంతం మీద పీకుల దాకా అంతవరకు ఉంది, వీళ్ళకి పీకుల వరకు ఉంది. ఆ రోజు వాళ్ళు పిచ్చి పిచ్చిగా ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేస్తూ ఉంటే వైసీపీ బ్యాచ్ అంతా ఏమైపోయింది? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమైపోయారు, రోజా గారు ఏమైపోయారు, అంబటి రాంబాబు గారు ఏమైపోయారు, వీళ్ళంతా ఏమైపోయారు? నిద్ర అయ్యారా? చోద్యం చూస్తా కూర్చున్నారా? అక్కడికి జరుగుతున్న అంశం ఏంటంటే ప్రజల్లోకి మీరు నెగిటివిటీగానే వెళ్తున్నారు. ఇంకా ఇంకా నెగిటివ్, ఇంకా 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 నెగిటివ్ అయిపోతున్నారు.
దీనివల్ల పాజిటివిటీ అంతా మళ్ళీ కూటమి ప్రభుత్వానికి వెళ్తుంది. వాళ్ళు చేసే తప్పులు ఉన్నప్పటికీ మీరు చేసేటువంటి యథో పనుల వల్ల మళ్ళీ మీరే నెగిటివిటీలోకి వెళ్తున్నారు. ఆ కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేస్తే ఏంటి ఇప్పుడు? అరెస్ట్ చేస్తే ఏంటి? మీరు సైలెంట్గా ఉండొచ్చు కదా. ఒకవేళ మీకు అంత ఆత్మ బంధువే అయితే కనుక అతని జాబ్ తీసేసి మీ పార్టీలో ఏదో సలహాదారులు పదవులు ఉంటాయి కదా, అదేదో కట్టబెట్టుకుంది వెనకాల ఉంచుకోవచ్చు కదా మీ వెనకాలే. అతన్ని అరెస్ట్ చేస్తే మీరు బయటకు వచ్చి సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల్ని కించపరిస్తే ఏ ఒక్కడు బయటకు వచ్చి ఒక్క మాట కూడా నోరు మెదపలేదు. ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తుంది ఈ ఇదంతా? అంటే అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల్ని జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేయట్లేదు, ఆ ప్రాంతాన్ని అసలు ఆయన తీసుకోరు, ఎప్పటికీ తీసుకోరు, అమరావతిని రాజధానిగా ఆయన అంగీకరించడు అన్నట్టు వెళ్తుంది. మీరు రేపొద్దున్న ఒక రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అమరావతిని నేను రాజధానిగా యాక్సెప్ట్ చేస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నోటంతటా ఆయన స్వయంగా చెప్పిన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు నమ్మరు. ఆ స్థితిలో ఉన్నారయ్యా మీరు. ఇక కొమ్మినేని శ్రీనివాసరావు గారి అరెస్ట్ విషయంలోకి వెళ్తే కనుక వీళ్ళు ఆ డిబేట్లో మాట్లాడింది నూటికి నూరు శాతం తప్పు. అదేవిధంగా ఆ కృష్ణరాజు గారు పదే పదే వీడియోలు పెట్టి మళ్ళీ దాన్నే ఆయన చెప్పిదే రైట్ అని చెప్పడం కూడా తప్పు. అయినప్పటికీ వీళ్ళని అరెస్ట్ చేసిన రీతిలో ఆ ఎస్సీ ఎస్టీ యాక్ట్లు ఏవైతే ఉన్నాయో అవి వర్తింపజేసి కొన్ని రోజులు ఏదో అటు ఇటు తిప్పి ఏదో రకంగా జైల్లో పెట్టే ప్రయత్నమే చేసింది కూటమి ప్రభుత్వం. ఆ విధంగా చేయకపోయి ఉంటేనే బాగుండేమో అనిపించింది నాకు. అనవసరం, జనంలో ఆల్రెడీ వీళ్ళకి ఎంత నెగిటివిటీ కలగాలో అంత నెగిటివిటీ కలిగింది. మళ్ళీ తీసుకుని వీళ్ళని అరెస్ట్ చేసి రెడ్ బుక్ పాలన విధిస్తుంది అని చెప్పి ఒక ముద్ర వేసుకోవడం ఎందుకు?